హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అండ్ అథెంటిక్ రెసిపీని చూపించబోతున్నానండి. అది ఏంటా అని అనుకుంటున్నారా? చికెన్ బిర్యానీతో పోటీ పడే ఫ్రై పీస్ biryani అండి. మీరు ఎన్నో రకాల ఫ్రై పీస్ బిర్యానీని టేస్ట్ చేసి ఉంటారు, కానీ ఇప్పుడు నేను చూపించబోతున్న ఈ ఫ్రై పీస్ biryani కనుక టేస్ట్ చేశారంటే లైఫ్లో ఎప్పుడు కూడా దాని టేస్ట్ అనేది మర్చిపోలేరండి. అంత టేస్టీగా ఈ ఫ్రై పీస్ biryani ఉంటుందండి. ఈ ఫ్రై పీస్ biryani మాత్రం ఒక్కసారి కనుక మీరు ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రతిసారి ఈ ఫ్రై పీస్ బిర్యానీనే అడిగి మరీ ప్రిపేర్ చేయించుకుంటారండి. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు, లేదా మీ ఇంట్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదా మీరే ఏదైనా స్పెషల్గా తినాలనుకున్నప్పుడు అయినా కూడా ఈ ఫ్రై పీస్ బిర్యానీని కనుక మీ ఇంట్లో ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ ఫ్రై పీస్ biryani పీస్ వచ్చి ముక్క లోపలి వరకు కూడా చాలా బాగా ఉడికి చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుందండి. నోరూరించే ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక వన్ కేజీ దాకా వాష్ చేసిన చికెన్ని తీసుకోవాలండి. వీడియోలో చూపించిన సైజులో చికెన్ పీసెస్ సైజ్ ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లోకి వన్ లీటర్ దాకా మంచినీళ్ళను యాడ్ చేసుకొని మంచినీళ్ళను బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్లోకి ఇందాక మనం వాష్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలండి. చికెన్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేలోగా ఒక మసాలా ప్రాసెస్ని కంప్లీట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస్, కొంచెం రాతి పువ్వు, ఒక biryani ఆకును కూడా వేసి వీటన్నిటిని కూడా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక వన్ కేజీ దాకా బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని బాస్మతి రైస్ని రెండు నుంచి మూడు సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకొని వాష్ చేసుకున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు ఈ రైస్ని బాగా నానబెట్టుకోవాలండి. ఒక కేజీ చికెన్కి ఒక కేజీ రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ ఫ్రై పీస్ biryani ఈజీగా ఆరుగురికి అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం చికెన్ ఎంతవరకు ఉడికిందో లేదో ఒకసారి బాగా చెక్ చేసుకొని టెన్ మినిట్స్ తర్వాత ఈ చికెన్ని వాటర్లో నుంచి బయటకు తీసి ఆ చికెన్ పీసెస్ని గాలికి ఆరబెట్టుకోవాలండి. మనం ఇలా చికెన్ని పది నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల చికెన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అవుతుందండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ చికెన్ అనేది ఉడికితే సరిపోతుందండి. మిగిలిన ప్రాసెస్లో మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఈ చికెన్ అనేది ఉడికి మనకు కావాల్సినట్టుగా రెడీ అవుతుందండి. ఇలా చికెన్ పీసెస్ని బయటకు తీసుకున్న తర్వాత చికెన్ బ్రోత్ వాటర్ని మాత్రం పాడేయకుండా పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని పచ్చిమిరపకాయలను బాగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసుకొని ఉల్లిపాయలను కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ ఆయిల్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకును కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా మనం మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కంప్లీట్ చేసుకోవాలండి. ఈ ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేయడం కోసం చికెన్ని ఫ్రై చేసేటప్పుడు మాత్రం పెద్ద ప్యాన్ మాత్రమే తీసుకోవాలండి. చిన్న ప్యాన్ కనుక తీసుకున్నట్లయితే చికెన్ని కలుపుకోవడానికి అంత ఈజీగా ఉండదండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసి మనం యాడ్ చేసుకున్న పసుపు మొత్తం కూడా ఈ ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ చికెన్ మొత్తం కూడా బాగా కలిసిపోయి రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడికేలాగా ఈ చికెన్ ఆనియన్స్ మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలండి. ఉల్లిపాయలు చికెన్ మొత్తం కూడా ఒకదానితో పాటు బాగా కలిసిపోయిన తర్వాత మూడు నిమిషాల పాటు ఈ చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి చికెన్లోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మనం సాల్ట్ని యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది చాలా క్రిస్పీగా చాలా జ్యూసీగా ప్రిపేర్ అవుతుందండి. ఉప్పు మొత్తాన్ని కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత పది నిమిషాల పాటు ఈ చికెన్ని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ చికెన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని వేసి మనం యాడ్ చేసుకున్నటువంటి కారం మొత్తం కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అడుగు నుంచి కూడా ఈ చికెన్ మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలండి. కారం మొత్తం కూడా చికెన్తో పాటు బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మరొక పది నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న మసాలా మొత్తం కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా మరొకసారి అడుగు నుంచి కూడా బాగా కలుపుకోవాలండి. చికెన్ని కలిపిన ప్రతిసారి కూడా అడుగు నుంచి మాత్రమే కలపాలండి. ఇలా చేయడం వల్ల చికెన్ అనేది అడుగు తగలకుండా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకున్న పెప్పర్ పౌడర్ మొత్తం కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా మరొకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ చికెన్తో పాటు బాగా కలుపుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి మసాలా పౌడర్ మొత్తాన్ని కూడా ఈ చికెన్లోకి వేసుకొని చికెన్ మొత్తానికి కూడా ఈ మసాలా పౌడర్ మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలండి. మసాలా మొత్తాన్ని కూడా చికెన్తో పాటు బాగా కలుపుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఈ చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని చేతితో క్రష్ చేసుకొని ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ కసూరి మేతిని చికెన్లోకి యాడ్ చేయడం వల్ల ఈ చికెన్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం వేసుకున్నటువంటి కసూరి మేతి మొత్తం కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఈ చికెన్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా ఈ చికెన్లోకి వేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా చికెన్తో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర రెండు కూడా చికెన్తో పాటు బాగా ఫ్రై అయ్యే వరకు రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ చికెన్ని కొత్తిమీరతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసిన తర్వాత చికెన్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఆ రెండింటి అరోమా అనేది చికెన్తో పాటు బాగా కలిసిపోయి చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ని కాసేపు పక్కనుంచుకోవాలండి. నెక్స్ట్ మనం biryani ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. biryani కోసం మసాలా మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఒక ప్లేట్లోకి మూడు మరాఠీ మొగ్గ, నాలుగు ఇలాచీలు, ఆరు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, హాఫ్ కప్పు దాకా కసూరి మేతి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టి ఆ బౌల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందాక మనం పక్కన తీసి పెట్టుకున్నటువంటి మసాలా మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తాన్ని కూడా మాడిపోకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి నాలుగు మధ్యలోకి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని ఉల్లిపాయను కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక స్టార్ అనాసను కూడా యాడ్ చేసుకొని దాంతోపాటు ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి హ్యాండ్ ఫుల్ ఆఫ్ పుదీనాని, హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరను, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం యాడ్ చేసుకున్న ఈ లీవ్స్ మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ లీవ్స్ మొత్తాన్ని కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు అడ్జస్ట్ చేయకూడదండి. ఇలా ఈ లీవ్స్ని థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లో వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఒక కప్పు వరకు తీయటి పెరుగును ఈ బౌల్లోకి వేసుకొని పెరుగు మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా మనం యాడ్ చేసుకున్నటువంటి పెరుగు మొత్తాన్ని కూడా ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా పెరుగు మొత్తాన్ని కూడా ఉల్లిపాయలతో పాటు బాగా కలుపుకున్న తర్వాత మనం యాడ్ చేసుకున్నటువంటి పెరుగు నుంచి ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ పెరుగు మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలండి.
మీరు వీడియోను కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఇప్పుడు ఈ పెరుగులో నుంచి ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇలాంటి టైంలో బౌల్లోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పును కూడా వేసి ఉప్పు మొత్తం కూడా ఆనియన్స్తో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పెరుగు ఆనియన్స్ మిశ్రమాన్ని మరొక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనం ఇందాక చికెన్ ఉడికించుకోగా మిగిలినటువంటి చికెన్ బ్రోత్ని ఈ బౌల్లోకి కొలుచుకొని యాడ్ చేసుకోవాలండి. మనం నాలుగు గ్లాసుల రైస్ని తీసుకున్నాం కదండి. నాలుగు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోతుందండి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున మనం వాటర్ని వేసుకోవాలండి. చికెన్ బ్రోత్ ఎన్ని గ్లాసులకి సరిపోతుందో చెక్ చేసుకొని మిగిలిన వాటర్ని నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక నిమ్మకాయ జ్యూస్ని కూడా వేసుకొని నిమ్మకాయ జ్యూస్ మొత్తం కూడా వాటర్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా biryani రైస్లోకి మనం నిమ్మకాయని పిండడం వల్ల biryani టేస్ట్ అండ్ అరోమా మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు బౌల్ పైన మూత పెట్టి వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వాటర్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మరిగించుకోవడం వల్ల వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు బౌల్ పై నుండి మూత తీసి ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్లో నుంచి వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే ఈ వాటర్లోకి యాడ్ చేసుకొని రైస్ మొత్తం కూడా వాటర్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని బౌల్ పైన మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బాస్మతి రైస్ని బాగా ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత బౌల్ పై నుండి మూత తీసి ఈ రైస్ మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి రైస్ ఏమాత్రం విరిగిపోకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ని మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే రైస్ని బాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ biryani రైస్ని ప్రిపేర్ చేస్తున్నంతసేపు మాత్రం ఇల్లు మొత్తం కూడా ఈ biryani రైస్ అరోమాతో నిండిపోయి ఎప్పుడెప్పుడు ఈ biryani ప్రిపేర్ అవుతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేటట్టుగా చాలా టెంప్టింగ్గా ఈ biryani అరోమా ఉంటుందండి. ఈ biryani ప్రిపేర్ చేస్తున్నంతసేపు కూడా మౌత్ వాటరింగ్గా ఉంటుంది, అది మాత్రం కంపల్సరీ అండి. టెన్ మినిట్స్ తర్వాత బౌల్ పై నుండి మూత తీసి రైస్ మనకు కావాల్సినట్టుగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే ఈ biryani రైస్ నాకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని టెన్ మినిట్స్ పాటు ఈ biryani బౌల్ని ఏమాత్రం కదపకుండా అలాగే ఉంచాలండి. ఇలా చేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా మారుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత ఫ్రై పీస్ బిర్యానీని సర్వ్ చేయడం కోసం ఒక బౌల్లోకి అడుగు భాగాన చికెన్ పీసెస్ని వేసుకోవాలండి.
చికెన్ పీసెస్ని వేసుకున్న తర్వాత దానిపైన biryani రైస్ మొత్తాన్ని కూడా ఆ బౌల్ నిండుగా వేసుకొని ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ బౌల్ని కదపకుండా పక్కనుంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఈ బౌల్లో ఉన్న biryani మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి బోర్లించుకొని బౌల్లో ఉన్న ఫ్రై పీస్ biryani మొత్తాన్ని కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలాగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా biryani ని చికెన్ ఫ్రైని ఒక బౌల్లోకి వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కనుంచుకోవడం వల్ల ఒకదాని ఫ్లేవర్తో పాటు మరొకటి బాగా కలిసిపోయి ఆ అరోమా అనేది చాలా బాగుంటుందండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి biryani ని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, tasty and authentic fry piece biryani ఇలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy authentic recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.